ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో సాటర్‌డే ఎపిసోడ్‌లో వాళ్ళ వాళ్ళ లవ్ స్టోరీస్‌కి సంబంధించిన ట్రాజడీస్ చెప్పుకుంటూ వచ్చారు కదా! అయితే దానిలో నిఖిల్ చెప్పినది నిజంగా అందరికీ కూడా కళ్ళెంబట నీళ్ళొచ్చాయి. ఒక రిలేషన్‌లో, ఒక లవ్‌లో ఉన్నప్పుడు చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు, విభేదాలు కామన్‌గా జరుగుతుంటాయి. కానీ నిఖిల్ విషయంలో బ్యాడ్ లక్ ఏంటి అంటే వాళ్ళు విడిపోయారు అన్న దాంతో, అంటే ఒక 5, 6 నెలల నుంచి వాళ్ళు విడిపోయారు. మళ్ళీ కలుస్తారా? కలవరా? అన్న ట్రామాలోనే ఉన్నాడనమాట నిఖిల్. దాదాపుగా ఒక 3 వారాల నుంచి తను అదే డల్ అయిపోతూ వచ్చాడు. ఈవెన్ దీవాళీ సెలబ్రేషన్స్‌లో కూడా అదే జరిగింది. ఎందుకంటే మనం ఎక్కడ ఏ షో చూసినా నిఖిల్ కావ్య, నిఖిల్ కావ్య, కనీ అని, నిఖిల్ అని, కావ్య అని. సో, ఒక డాన్స్ షో అయినా, ఒక కామెడీ షో అయినా, ఏ షో అయినా సరే మనకి నిఖిల్ కావ్య అనే పేరుగా కనిపిస్తారు. చూసే వాళ్ళకి మనకే ఇంత అటాచ్ అయ్యింది అంటే వాళ్ళు ఇంకెంత అటాచ్ అయ్యి ఉంటారో మనకు అర్థం అవ్వాలి. అయితే చాలామంది నిఖిల్ కావ్యాని వైఫ్ అండ్ హస్బెండ్ అని కూడా అనుకున్నారు. ఇప్పుడు నిన్న కూడా నిఖిల్ అదే మాట చెప్పాడు, you are my wife అని. కానీ నిఖిల్ సారీ చెప్పాడు, నువ్వు నా దానివి అన్నాడు, షో అయిన తర్వాత నీ దగ్గరికి వస్తానని చెప్పాడు. కానీ దానికి కావ్య ఇచ్చిన రియాక్షన్ నిజంగా చాలా బాధగా అనిపిస్తుంది. తను ఒక పోస్ట్ పెట్టింది. కరెక్ట్‌గా ఆ షో అయినా అంటే బిగ్ బాస్ అయిన ఒక 1 అవర్, 1.5 అవర్ ఆ టైంకి తను ఒక పోస్ట్ పెట్టింది. అదేంటి అంటే చాలామంది ఫేక్ మాస్క్స్ వేసుకొని ఉంటూ ఉంటారు. వాళ్ళ ఫేక్ మాస్క్ చూసి మీరు దయచేసి ఫూల్ అవ్వద్దు. వాళ్ళ రియల్ నిజ స్వరూపాలన్నీ బయటకు వస్తుంటాయి. ఆ మాస్క్‌ని జస్ట్ క్లీన్ చేస్తే సరిపోతుంది. వాళ్ళ రియల్ ఫేక్ ఏంటనేది అర్థమవుతుంది అంటూ తను నిఖిల్‌నైతే క్షమించినట్టు ఎక్కడా కనిపించటం లేదు. బట్ నిఖిల్ ఇంకా బయటకు వచ్చిన తర్వాత తన కోసం ప్రయత్నించి ఎప్పటికైనా వాళ్ళిద్దరూ కలిసిపోవాలని మనందరం మనస్ఫూర్తిగా ఆశిద్దాం.